ఎంత ఎదిగినా ఒదిగి ఉంటే జీవితం సుఖ సంతోషాలతో ఉంటుంది. తన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో హాయిగా సంతోషంగా జీవితాంతం గడిపేయవచ్చు. అదే మనిషి జీవితంలో ఎదిగే సమయంలో విలాసాల బాట పట్టి వృత్తిని నిర్లక్ష్యం చేసి డబ్బును వృధా చేస్తే వారి జీవితం అస్తవ్యస్తమవుతుంది. అందుకు ఉదాహరణగా చరిత్రలో ఎందరో ఉన్నారు. వారిలో ఒకరు అలనాటి అందాల హీరో హరినాథ్. చేసే వృత్తిని ప్రేమించాలి. వృత్తిని ప్రేమించాల్సిన చోట వ్యసనాన్ని ప్రేమిస్తే ఏమవుతుంది? తొలి తెలుగు అందాల హీరో హరినాథ్ జీవితం అవుతుంది. హీరో అంటే అందంగా ఉంటాడు అన్న మాటకు సాక్ష్యం అచ్చం సినిమా హీరోలా ఉన్నాడు అనే మాటకు సరిపోయే నటుడు హరినాథ్. నిజంగా హరినాథ్ అందగాడు. ఎంత అందగాడు అంటే రోడ్డు మీద వెళ్తున్న హరినాథ్ చూసి ఒక నిర్మాత పిలిచి మరీ సినిమాల్లో నటించే అవకాశం ఇచ్చాడు. చెన్నై నగరంలో హరినాథ్ని చూసి సినిమాల్లో నటిస్తావా అని అడిగి మరీ గుత్తా రామినీడు తన సినిమాలో హీరోగా అవకాశం ఇచ్చాడు. దీంతో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మా ఇంటి మహాలక్ష్మి సినిమాలో హీరోగా హరినాథ్ వెండితెరపై అడుగుపెట్టాడు. ఇక ఎన్టీఆర్కే సొంతమనుకున్న శ్రీరాముడు, శ్రీకృష్ణుడు పాత్రల్లో సాయిరాం హరినాథ్ నటించి మెప్పించాడు. ఎన్టీఆర్ దర్శకత్వంలో వచ్చిన తొలి సినిమా సీతారామ కళ్యాణంలో శ్రీరాముడిగా హరినాథ్ను ఎన్నుకున్నారు. ఎన్టీఆర్ నమ్మకాన్ని నిలబెడుతూ శ్రీరాముడిగా హరినాథ్ మెప్పించారు. భీష్మలో స్వయంగా ఎన్టీఆర్ సూచన మేరకే హరినాథ్కు శ్రీకృష్ణుడిగా నటించే అవకాశం లభించింది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత స్థానం హరినాథ్దే అని స్థిరపడిపోయింది. సాధారణ అభిమానులే కాదు, హీరోయిన్లు కూడా హరినాథ్కు అభిమానులుగా మారిపోయారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి డెబ్బై రెండు వరకు తెలుగు సినిమాలో హరినాథ్ స్వర్ణయుగం అని చెప్పవచ్చు. కలిసి ఉంటే కలదు సుఖం, భీష్మ, గుండమ్మ కథ, పెంపుడు కూతురు, మురళీకృష్ణ, అమరశిల్పి జక్కన, సర్వర్ సుందరం, భక్త ప్రహ్లాద, కథానాయిక మొల్ల, లేత మనసులు వంటి పలు హిట్ చిత్రాల్లో నటించారు. జమునా హరినాథ్ జంటగా నటించిన దాదాపు అన్ని సినిమాలు హిట్ అయ్యాయి. ఏదో వివాదంతో ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు జమునపై నిషేధం విధించారు. ఆమెతో నటించేందుకు నిరాకరించారు. ఆ సమయంలో జమునా హరినాథ్ల జంటకు ప్రేక్షకులు నీరాజనం పట్టారు. అయితే హరినాథ్ సినిమా కెరీర్ మొదట్లోనే మత్తుకు అలవాటు పడిపోయాడు. కొందరు జాగ్రత్తలు చెప్పినా అప్పటికే ఇతరుల మాటలు వినలేనంత మత్తులో పడిపోయాడు. ఎస్వి రంగారావు హరినాథ్ల స్నేహం బాగా పెరిగిపోయిందని అప్పట్లో ఒక టాక్. ఇద్దరూ గొప్ప నటులే, నటనలో పోటీ పడితే బాగుండేది. కానీ ఇద్దరు వ్యసనంలో పోటీ పడ్డారు. దీంతో హరినాథ్కు సినిమా ఛాన్స్ ఇస్తే ఆ సినిమా షూటింగ్కి వస్తారో రారో తెలియదు. వస్తే మద్యం మత్తులో వస్తారో మామూలుగా వస్తారో తెలియదు. అవకాశాలు ఒక్కొక్కటిగా జారిపోయాయి. దీంతో హరినాథ్కు మెల్లగా అవకాశాలు తగ్గాయి. అదే సమయంలో అప్పుడే చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన కృష్ణ, శోభన్ బాబు లాంటి వారు అవకాశాలను అందిపుచ్చుకుని తమ స్థానాలను సుస్థిరపరచుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. అదే సమయంలో హరినాథ్ మాత్రం మద్యం మత్తులోనే మునిగిపోయారు. అంత అందమైన రూపం ఉండి ఏం లాభం? హరినాథ్కు కొద్దిపాటి ముందు చూపు లేక జీవితంలో దెబ్బతిన్నారు.
హీరోగా చిత్రరంగ ప్రవేశం చేసిన హరినాథ్ వరుస అవకాశాలతో కారులో తిరిగే స్టేజ్కి చేరుకున్నారు. అయితే వ్యసనంతో సంపాదించింది పోగొట్టుకొని బ్రతకడానికి చివరకు చిన్న చిన్న పాత్రల్లో కూడా నటించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చిరంజీవి హీరోగా వచ్చిన నాగు సినిమాలో అసలు డైలాగులే లేని పాత్రలో హరినాథ్ నటించారు. అదే హరినాథ్ చివరి సినిమా. సెప్టెంబర్ రెండు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో తూర్పుగోదావరి జిల్లా రాపర్తిలో జన్మించిన హరినాథ్ పూర్తి పేరు బుద్ధరాజు వెంకట అప్పల హరినాథ్ రాజు. హరినాథ్కి ఒక కుమారుడు, ఒక కుమార్తె. ప్రముఖ నిర్మాత శ్రీనివాసరాజు హరినాథ్ కుమారుడే. ఒక వ్యసనం యాభై మూడేళ్ల ప్రాయంలోనే నవంబర్ ఒకటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో హరినాథ్ కన్నుమూశారు. వ్యసనాన్ని ఎవరైనా సరదాగానే ప్రారంభించవచ్చు. అయితే ఆ వ్యసనానికి బానిసగా మారితే ఒక్క విషపు చుక్క మొత్తం పాలను పనికిరాకుండా చేసినట్లు ఆ ఒక్క వ్యసనం చాలు ఎంత గొప్ప వ్యక్తి జీవితాన్ని అయినా కాల్చి బూడిద చేస్తుందని చెప్పడానికి ఉదాహరణగా నిలుస్తుంది హరినాథ్ జీవితం. హరినాథ్ కూతురు అయిన పద్మజరాజు కూడా యాభై నాలుగు సంవత్సరాల వయసులో గుండెపోటుతో మరణించారు. ఆమెకు ఇద్దరు కుమారులు ఉన్నారు. పద్మజరాజు తన తండ్రి హరినాథ్ గురించి అందాల నటుడు పేరుతో ఒక పుస్తకం వెలుగులోకి తెచ్చారు. అంతేకాదు, ఆ పుస్తకాన్ని సూపర్ స్టార్ కృష్ణ విడుదల చేశారు. ఈ నేపథ్యంలోనే ఆమె ఎన్టీవీ ఎంటర్టైన్మెంట్ను ముచ్చటించిన ఆమె త్వరలో తన కుమారుల్లో ఒకరు నిర్మాతగా పరిచయం కానున్నారని తెలిపారు. ఇలా పద్మజ భర్త జీవీజీ రాజు కొడుకును ఇండస్ట్రీ నిర్మాతగా పరిచయం చేసే ప్రయత్నాల్లో ఉండగానే ఆమె హఠాన్మరణం చెందడం విచారకరం. పద్మజారాజు భర్త జీవీజీ రాజు పవన్ కళ్యాణ్ హీరోగా గోకులంలో సీత, తొలి ప్రేమ వంటి హిట్ చిత్రాలు నిర్మించారు. ఆ తర్వాత శేఖర్ కమ్ముల దర్శకత్వంలో గోదావరి చిత్రం కూడా నిర్మించారు. ఇదిలా ఉంటే పద్మజారాజు సోదరుడు శ్రీనివాసరాజు కూడా నిర్మాతే. నటుడు హరినాథ్ మొదటగా మా ఇంటి మహాలక్ష్మి అనే చిత్రం ద్వారా తెలుగు సినిమా పరిశ్రమకు హీరోగా పరిచయమయ్యాడు. ఆ తర్వాత శ్రీ సీతారామ కళ్యాణం అనే చిత్రంతో మంచి హిట్ కొట్టి తనకంటూ మంచి ఇమేజ్ని తెచ్చుకున్నాడు. ఈ క్రమంలో హరినాథ్ నటనా ప్రతిభను గుర్తించిన అన్నగారు స్వర్గీయ నందమూరి తారక రామారావు సినీ పరిశ్రమలో ఎంతగానో ప్రోత్సహించారు. తాను నటించిన పౌరాణిక చిత్రాలలో ఖచ్చితంగా హరినాథ్ ఉంటేనే నటిస్తానని తెగేసి చెప్పేవారట. కాగా హరినాథ్ వరుస సినిమా అవకాశాలతో దూసుకుపోతున్న సమయంలో పలు చెడు అలవాట్లకు బానిసయ్యాడు. ఈ క్రమంలో మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాల వినియోగం వంటి అలవాట్లతో సినిమా అవకాశాలపై దృష్టి సారించలేకపోయాడు. దీంతో చివరి దశలో కనీసం తన ఆరోగ్య పరిస్థితిని చూసుకునే వాళ్ళు కూడా లేక చాలా దీనస్థితిలో మరణించాడు. హరినాథ్ తెలుగులో నలభైకి పైగా చిత్రాల్లో ప్రాధాన్యత ఉన్నటువంటి పాత్రల్లో నటించాడు. ఇందులో శ్రీ సీతారామ కళ్యాణం, భీష్మ, పుణ్యవతి, బంగారు సంకెళ్ళు తదితర చిత్రాలు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. కాగా తెలుగులో చివరిగా నాగు అనే చిత్రంలో నటించారు. ఏదేమైనప్పటికీ సినిమా పరిశ్రమకు వచ్చి మొదట్లో వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుని స్టార్ ఇమేజ్ని దక్కించుకున్న హరినాథ్ తన చెడు అలవాట్ల కారణంగానే సినీ భవిష్యత్తుతో పాటు జీవితం కూడా ముగిసిపోయిందని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్.